నువ్వు ఉన్నావని ఎప్పుడన్నా వచ్చేవిటయా?
మా తెలియని దానికి ఏమొస్తామయ్యా?
దేటయ్యా, నువ్వు ఉన్నావని మాకు ఎప్పుడన్నా తెలిస్తే మా మేనమామ ఉన్నాడనేసి కొబ్బరికో కాకరకాయకో ఎక్కడికో ఆడుకొస్తాం, దేనికో దానికి వస్తాం. నువ్వు మేనమామ అన్న సంగతి ఇప్పుడు దా మాకు తెలియదు. ఇప్పుడేమో మా మేనమామే అంటున్నావు. దొంగ కొడక, ఎలా వచ్చావు మేనమావి? కష్టాలకు వచ్చావా, సుఖాలకు వచ్చావా, మంచికి వచ్చావా, చెడ్డకు వచ్చావా?
రాలే నాయన.
అప్పుడు లేని మేనమామ ఇప్పుడు ఎలా వచ్చావు?
బాబు క్షేమంగా చెప్తానయ్యా.
నాయన క్షమించి చెప్తాను అంటున్నావు. సరే నాయన క్షమించని చెప్పోయా.
మీ తల్లిదండ్రులు పెళ్ళిళ్ళాను, మీ పెద్దలు మా పెద్దలేకమై పెళ్లి చేశారు. పెళ్లి పెళ్లి మేము పేచీలు వచ్చాయి.
ఆహా
ఒత్తు రుచిగాడు వైరం వచ్చింది, కట్నాలు రుచిగాడు కయ్యాలు కూడా జరిగాయి. మీ నాన్నగారు చాలా ముక్కోపి ముచ్చాల పలకిని పంపిస్తే ఉట్టి పలకిని వెనక పంపించేవాడు.
ఆహా ఆహా.
ఆనాడికి ఈనాడికి దూరం చుట్టాలు అయిపోయామయ్యా.
ఓ ఆనాడికి ఈనాడు కూడా దూరం చుట్టాం అయిపోయి అన్నారు.
అవునా?
ఒరే తమ్ములారా, మన మేనమామయ్య అంటున్నాడు, హంసలు అబ్బాబు నింసలు అబ్బాయి అంటారు. మన కన్నతల్లి పేరమ్మదేవి గారికి ఉన్న పోలికలు ఏమన్నా ఉంటే మన మామయ్య అని నమ్ముదాం, లేకపోతే విడిచిపెట్టి వెళ్ళిపోదాం. అయితే పోలికలు చూడండి రా.
అదిగో నిలబెట్టి మాయిరా నిలవల్ల చూడాలా. అదిగో పొంచుండే మావిని తమ్ముడ పూలకి చూడాలా.
ఒరే తమ్ముడు, ఒరే తమ్ముడు, ఒరే మలాలు ఎలా ఉన్నాయా?
ఓయ్, మామిడి టెంకల్లా ఉన్నాయి.
పావుటెంగలా ఉన్నాయి, అయితే బాగానే ఉన్నాయి. ఒరే తమ్ముడారా, అరికాలం తామరపత్తి ఉందో చూడరా.
ఉంది ఉంది, తామరబద్ద ఉంది.
ఏముందిరా?
తామరబద్ద తామరబద్దరా బాబు.
కాడుబద్ద. ఓ తామరబద్ద ఉన్నదంటావు, అయితే బాగానే ఉన్నది. ఒరే తమ్ముడు, ఆ ఏళ్ళు ఎలా ఉన్నాయిరా?
మూడు పిక్కలు చిలకల్లా ఉన్నాయి.
అంటే మన కన్నతల్లి పేరమ్మదేవి గారికి ఏళ్ళు పొడవుగా ఉంటాయి, ఇతను కూడా పొడవుగా ఉన్నాయా?
పొడవనున్నాయి.
పొడవుగా ఉన్నాయి. ఒరే తమ్ములారా, మన కన్నతల్లి పేరమ్మదేవి గారికి పక్కలో పుట్టుమచ్చ ఉంటుంది, మరి ఇతను కూడా పుట్టుమచ్చ ఉంటే మామయ్య నమ్ముదాం.
అవునా? ఆహా, ఇది కూడా ఏం తేడా ఉందమ్మా?
చాలా పోతుందిరా పుట్టుమచ్చ.
ఒరే పుట్టుమచ్చ కూడా ఉందా? అయితే మన మేనమామయ్య రోహి, మనం తెలియక మన మేనమామిని అనరాని మాటలు అనేసాం, మన మీద కోపం పడతాడేమో, అయితే క్షమించమని కాళ్ళ మీద పడండి రా.
అవునా?
పడు, నువ్వే పడు, నువ్వు అన్నా కదా, నువ్వే పడు.
ఈ ఎదముండ కొడకలు నేను పెద్ద ఉండరా, నేను పడితే ఆచం రాదు, ఎదముండ కొడకలు పడండి.
నువ్వే పడు.
దేడా బాబు, ఒరే నేను పెద్దోండి కాదురా, కుర్రోళ్ళు మీరు ఏదో క్షమించమని కాళ్ళ మీద పడండి రా. ఒరే ఎదవల్లారు మీతో పెట్టుకుంటే నేను తోపలు తినేలా ఉన్నాను రా. అయితే నేనే క్షమించమని కాళ్ళ మీద పడతాను.
పడా.
అదిగో నమ్మేవు మామయ్య, నాలుగు అనరాని మాటవా మామయ్య, నిన్నన్నావయ్యా మా తప్పు నేరావా, మన్నించు మామయ్య, తప్పులు వచ్చిన కాడ సరిద్దు మామయ్య, ఆవుతాయి కురోమి మేము తెలుసో తెలియకో అన్నాం మామయ్య, మా తప్పు నేరావు నువ్వు మన్నించు, నీకు ఎలా పెట్టమంటే ఎలా పెడతాం మామయ్య.
పోయిందా?
నీకు ఎట్లేదా
ఏయ్, ఏరా?
అంటే ఏమి లేదయ్యా, ఏదో ఆవకాయ కూర నువ్వు తినేసాం. నీ కాలు కట్టమంటే కాలు కడతాం అన్నారు, చేతులు కట్టమంటే చేతులు కడతాం అన్నారు.
అవునా?
మమ్మల్ని మన్నించి మామయ్య.
మరి ఇలా ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చామంటే మేము చూస్తే ఏడు అన్నదమ్ములు పుట్టాం, మేము వారు కూడా పెళ్లి చేసుకున్నాం. ఏడో తమ్ముడు ఏడుకొండ వెంకటరామ వాడి సంబంధం కోసం తిరగలేని రాజ్యాలు తిరిగాం, ఎక్కడ సంబంధం సెట్ అవ్వలేదు.
అవునా?
తిరిగి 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 మా తమ్ముడు సంబంధానికి వచ్చాం మామయ్య. ఓయ్
రే, నీ కానాడు తమ్ముడికి కన్ను కావాలితే నా కన్ను కుదిరిన మంగా దగ్గరున్నారు.
అదిగో రెండిలోనుండేరో నీళ్ళల్లా ఎలుగో లోయలారా నా గోడల్లో ముచ్చారో కొలిగి పోసాయో. లోయలారా దొడ్డిలోనుండేరో దొడ్డల్లా ఎలుగో. ఇదిగో నాకున్న దిందలగాడో గోవలగా ఎలుగో. మంగ ఇదిగో పండేడి నేడో పండంటి సాయో. నాగరాయల్లో మేనాయల్లో నచ్చితే చేసుకుంటే ఎదురుగాని, నచ్చపోతే ఇడిచిపెట్టి ఎదురుగాని మా కచేరీ వాళ్ళకి వస్తారటయ్యా.
అవును, అలాగే వస్తున్నారు ముందల మామయ్య గారు, వెనకాల రాజులు.
ఆహా
జీవితాల్లో బయలుదేరి కా జీవితాల్లో కడక తిరిగేరు. కా జీవితాల్లో ఏతరికి చేపలు ఇల్లుకున్నాయి, తాటేకి చేపలు తరుచుకున్నాయి, దొంగ చేపలు కనువుగా ఉన్నాయట.
ఆహా, అవునా?
ఏతరేకి చేపలు ఇల్లు కదని, తాటేకి చేపలు తరచు కదని.
అయినా కాలిదే వినవినసా అయినా గొర్రెలు రీపించో.
దొంగ
ఇదిగో కదిరే వరికినో కలవాలేదో. ఇదిగో పదురే వరికినో. అయినా కలవాలేదో. ఇదిగో ముచ్చట
ఈ అరకి రాజు గారు గట్టిగా ఉంటాయి. నాలుగు కరకుచ్చులు తెచ్చి కా జీవితాల్లో కరకుచ్చులు వేసారట. కరకుచ్చులో రాజులు కూర్చున్నారు.
అవును,
దిగా తిరుపతిని ఏడుకున్నవారు దేవాదిట్టుగా పారిచాడు.
నా మేనమామ గారి కొడుకు పడగత్తుండగా నా అన్నదమ్ములు వెళ్తే అవమానంగా కరకుర్చిలో హేడని మానవాడు దివాదిట్టిగా పారుచేట.
అలా పలపలాడితే కుర్చీలు కూడా ఇరిగిపోయాట.
రాజుగారు చూశారు, ఈ రాజులు ఇదే నా మాయా, ఇదే నా శాపనమని ఈ రాజులు సత్తు చూద్దా ఉన్నారు.
ఆహా,
ఈ కర్ర కుర్చీలు తీసి పారేసి గట్టిగా ఉంటే ఇనుప కుర్చీలు తెచ్చి జీవితాల్లో ఇనుప కుర్చీలు వేశారు.
అవును.
ఇనుప కుర్చీలో రాజులు కూర్చున్నారు. దిగా తిరుపతి నుంచి ఏడుగొన్నవారు.
అలా దివాదిటిగా భారీ నా మేనమామ గారి కొడుకు పడగెత్తుండగా నా అన్నదమ్ములు వెళ్తే అవమానంగా ఇనప కుర్చీలో హేడని మానవాడు దివాదిట్టిగా పారు చూశాడు. ఆ కుర్చీలు ఎలా ఉన్నాయిరా?
అలా భూమట్టాన్ని కుర్చీలు అలా దిగిపోయేట రాజుగారు చూసి
ఆహా, ఆయనకి నడవనాకిన వీరుదోయ్ మాయమ్మాయి.
ఆ రాజుగారు చూసారట.